Welcome to the Tollytube.
Andhra Pradesh ఎన్నికల్లో TDP, వైసీపీ, జనసేన పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. నామినేషన్ ఉపసంహరణకు గడువు గురువారంతో ముగిసింది. సీఎం chandrababu, ప్రతిపక్ష నేత జగన్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ప్రచారం జోరు పెంచారు. తన ప్రచారంలో ముఖ్యమంత్రి chandrababu పాలనను ఎండగడుతూ ప్రజలపై వరాల జల్లు కురిపిస్తున్నారు. కాగా గత ఎన్నికల్లో విశాఖ నుంచి లోక్సభకు పోటీ చేసిన వైఎస్ విజయలక్ష్మి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు తన కుమారుడు జగన్ కు తోడుగా వైసీపీ గౌరవాధ్యక్షురాలు వైఎస్ విజయలక్ష్మి ప్రచారంలోకి దిగనున్నారు. గురువారం నుంచి ఆమె ఎన్నికల ప్రచారం చేపట్టారు. అలాగే జనసేనకు సపోర్ట్ గా కొందరు సినీ నటులు ప్రచారం చేస్తున్నారు. ఇక TDP నుంచి కూడా కొందరు ప్రముఖులు ప్రచారంలో పాల్గొంటున్నారు. అయితే అనంతపురం జిల్లా హిందూపురం నుంచి TDP తరపున వరుసగా రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగారు నందమూరి బాలకృష్ణ. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో నియోజకవర్గంలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. బాలయ్యకు మద్దతుగా ఆయన సతీమణి వసుంధర కూడా ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తూ ఓటర్లను కలుస్తున్నారు. ఓ సాధారణ వ్యక్తిలా ప్రజలతో మమేకం అవుతున్నారు. అయినా కానీ హిందూపూర్ TDP నాయకులలో ఏదో లోటు కనబడుతోంది. అందుకే ఎన్టీఆర్ ను ప్రచారానికి పిలవమని బాలయ్యతో చెప్పారట. దాంతో ప్రచారానికి రమ్మని బాలయ్య ఎన్టీఆర్ కు ఫోన్ చేశారట. దానికి ఎన్టీఆర్ ఏమన్నాడో తెలుసా? తాతగారు పార్టీ పెట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తెలుగుదేశం పార్టీ అంటే ఎనలేని ప్రేమ ఉంది. అందుకే నేను ఎన్నోసార్లు పార్టీ తరపున ప్రచారం చేశాను. కానీ నాన్నగారు చనిపోక ముందు నాకు నాన్నకు ఒక సంభాషణ జరిగింది. నువ్వు సినిమాలలో బాగా రాణిస్తున్నావు, ఇంకా బాగా రాణించాలి. ఇప్పుడే నువ్వు వేరే విషయానికి డైవర్ట్ అవ్వద్దని నాన్నగారు చెప్పారు. అందుకే కొన్నేళ్ల పాటు రాజకీయాలకు, పార్టీలకు దూరంగా ఉండాలని అనుకున్నా. నేను రాలేను బాబాయ్ అని బాలయ్యతో ఎన్టీఆర్ అన్నారట. అయితే ఎన్టీఆర్ రాకపోవటానికి ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనుకుంటున్నారు. రాజమౌళి సినిమా చేస్తున్నాడు కాబట్టి ఆ సినిమాకే డేట్స్ మొత్తం ఇచ్చేశాడు. అందుకే ఇప్పట్లో ఖాళీ సమయం దొరికే అవకాశం లేదు కాబట్టి రాలేకపోతున్నాడని కొందరు అంటున్నారు. కాగా ఎన్టీఆర్ మామ నార్నే శ్రీనివాసరావు వైసీపీ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. దాంతో రెండు పార్టీలకి ప్రచారం చేయటం కుదరదు కనుక ఈ ఎన్నికలకు దూరంగా ఉంటేనే మంచిదని ఎన్టీఆర్ అనుకుంటున్నాడని మరికొందరు అంటున్నారు. ఏది ఏమైనా బాలయ్యతో ఎన్టీఆర్ అన్న ఈ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.